హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vavi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఈజీగా చికెన్ కర్రీ చేయడం ఎలాగో చూద్దామండి. ఈ చికెన్ కర్రీ చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది వంట రాని వాళ్ళకి, బ్యాచిలర్స్కి చాలా బాగా సూట్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా లేట్ చేయలేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం మనం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ చికెన్ తీసుకొని ఉప్పు పసుపు వేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇలా చికెన్ని నీట్గా కడిగేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో కొంచెం కొత్తిమీర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, దాంతోపాటు చిన్నగా కట్ చేసుకున్న అల్లం, దాంతోపాటు టూ టీ స్పూన్ కొబ్బరి పౌడర్, టూ టీ స్పూన్ ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం చేసే ఈ చికెన్ కర్రీలోకి ఈ మసాలా పేస్ట్ తప్ప ఇంకా వేరే ఏది యాడ్ చేయట్లేదండి. ఈ స్టైల్ ఆఫ్ చికెన్ కర్రీ మా మమ్మీ చేస్తారండి. నేను తన దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఈ పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీంట్లో two or three spoons oil add చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు టమాటాని ఇందులో యాడ్ చేసుకోవాలండి. టమాటో యాడ్ చేసిన తర్వాత కొంచెం బాగా మగ్గించాలి. ఆయిల్ పైన తేలే వరకు టమాటాని మగ్గించాలి. టమాటో బాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత మూ బాగా కలిపి మూత పెట్టి ఉడికించాలండి. ఈ టైప్ ఆఫ్ చికెన్ కర్రీలో చికెన్ ఉడకడమే లేట్ అండి, మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీ. చికెన్ బాగా కలిపి మూత పెట్టి ఉడికించిన తర్వాత అప్పుడప్పుడు ఓపెన్ చేసి చూస్తూ ఉండాలండి. చికెన్ వాటర్ వదులుతుంది కాబట్టి ఆ వాటర్ అంతా ఇమిరిపోయే వరకు మగ్గించాలి. ఎప్పుడైతే చికెన్ బాగా మగ్గి ఆయిల్ పైకి తేలుతుందో అప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, ఒక చిన్న టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. ఉప్పు కారం మనం స్టార్టింగ్లోనే వేసుకుంటామండి కడిగేటప్పుడు, బట్ అప్పుడు తక్కువ పడుతుంది కాబట్టి ఇప్పుడు ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత చికెన్ని కొంచెం మగ్గించాలండి. సిమ్లో పెట్టి ఒక టూ టూ త్రీ మినిట్స్ ఉడికించాలి. కొంచెం సేపు అయ్యాక మూత తీసి ఒకసారి చికెన్ మొత్తాన్ని కలుపుకోవాలండి. చికెన్ కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేయాలి. యాడ్ చేశాక ఒకసారి మొత్తాన్ని నీట్గా కలుపుకోవాలండి.
చికెన్ టేస్ట్ మొత్తం ఈ మసాలాలోనే ఉంటుందండి. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది ఈ చికెన్ కర్రీ. మా ఇంట్లో ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తుందండి మా మమ్మీ. మసాలా పేస్ట్ వేసిన తర్వాత దీన్ని మూత పెట్టి కొంచెం సేపు ఉడికించాలండి. ఎందుకంటే మనం వేసిన పేస్ట్ బాగా మగ్గ మగ్గాలి కాబట్టి. కొంచెం సేపు తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలి గ్రేవీ లాగా వచ్చి ఉండాలండి. అప్పుడు మనం ఏ మిక్సర్ జార్లో అయితే పేస్ట్ చేసుకున్నామో అదే మిక్సర్ జార్లో వాటర్ వేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆ జార్లో ఏదైనా పేస్ట్ మిగిలిపోయి ఉంటే ఇలా వాటర్ వేసినప్పుడు ఇందులో వచ్చేస్తుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ని మొత్తాన్ని ఒకసారి కలిపి మూత పెట్టి కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఉడికించాలండి. చికెన్ని అప్పుడప్పుడు ఓపెన్ చేసి కలుపుతూ ఉండాలండి. అలాగే ఈ స్టేజ్లో మనం కొంచెం కరివేపాకు తీసుకొని కట్ చేసుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి తినేటప్పుడు. కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించాలండి. దాని తర్వాత మూత తీసి చూస్తే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా మంచి గ్రేవీతో ఎంత బాగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందండి. చికెన్ ఇలా బాగా గ్రేవీలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. నాకు ఈ మాత్రం సరిపోతుంది, అందుకే నేను ఇంకా వాటర్ ఏం యాడ్ చేయలేదు. అంతే, ఈ చికెన్ గ్రేవీ కర్రీని మనకు కావాల్సిన ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వంటకాల కోసం Vavi's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.